పని గంటలు పెంచాలన్న రాష్ట్ర కూటమి ప్రభుత్వ తీర్మానాన్ని తక్షణమే రద్దు చేయాలని, మహిళలతో రాత్రి వేళల్లో పనిచేయించడం మానుకోవాలని, కనీస వేతనం 26,000 చెల్లించాలని డిమాండ్ చేస్తూ సీఐటీయూ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరసన శిబిరం జరిగింది. ఈ శిబిరాన్ని సీఐటీయూ జిల్లా అధ్యక్షులు దుబా శేష్బాబుజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా శేష్బాబుజీ మాట్లాడుతూ ప్రభుత్వం ఈ తీర్మానాన్ని రద్దు చేయకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసనకు వివిధ కార్మిక ఉద్యోగ సంఘాల నాయకులు మద్దతు తెలిపారు. ఐసీసీటీయూ రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ, రైతు కూలీ సంఘం నాయకులు వల్లూరు రాజుబాబు, లిబరేషన్ నాయకులు నాగేశ్వరరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాద్, పౌర సంక్షేమ సంఘం నాయకులు దోసలపూడి రమణరాజు, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాండూరు రాజు ఈ శిబిరంలో పాల్గొన్నారు. వీరంతా మాట్లాడుతూ పని గంటల పెంపు నిర్ణయం కూటమి ప్రభుత్వానికి మరణశాసనంగా మారుతుందని హెచ్చరించారు. 3 షిఫ్ట్లను 2 షిఫ్ట్లుగా మార్చడం వల్ల ముగ్గురిలో ఒకరి ఉపాధి పోతుందని, నిరుద్యోగులకు ఉద్యోగం అనేది కలగానే మిగిలిపోతుందని విమర్శించారు. పగలే మహిళలకు రక్షణ కల్పించలేని ప్రభుత్వం రాత్రి వేళల్లో వారిని పనిచేయించడం మానుకోవాలని డిమాండ్ చేశారు.
వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో చేసే కార్మికుల పక్షాన చేసే పోరాటం.
మన రాష్ట్రంలో కార్మికులందరూ ఏకతాటిపై వచ్చి నిరసనలు
చట్టాన్ని 8 గంటల పనిదినం సాధించుకుంటే దాన్ని సునాయాసంగా వీళ్ళు
8 గంటల పని విధానం కొనసాగించాలని, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన 13 గంటల పని విధానం అనే దాన్ని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసే పని మేము ప్రజలందరి చేత చేయిస్తాం. ఆయన రద్దు అయిపోవాలో, ఈ విధానం రద్దు అవ్వాలో చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నాం. 8 గంటల పని విధానం అనేటువంటిది ఏదో రాష్ట్రం వాళ్ళు కోరుతున్నదేం కాదు, ప్రపంచం అంతటా ఉన్నదే. పైగా 8 గంటల పని విధానం కోసం చెప్పి ఒక పెద్ద సమ్మె 1886లో చికాగోలో జరిగింది. కానీ గర్వకారణమైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రపంచంలో తొలిసారి 8 గంటల పని విధానం కోసం సమ్మె చేసిన వాళ్ళు భారతీయులు. అది 1862లో హౌరా రైల్వే కార్మికులు సమ్మె చేశారు. ఆ సమ్మె ఆ రోజు విజయవంతం కాలేదు, కానీ చరిత్రలో భద్రంగా నమోదై ఉన్నది. అందువల్ల మేము చెప్పదలుచుకుంటారంటే ఈ రోజు తీసుకొచ్చిన విధానాన్ని మీరు రద్దు చేయండి. మీరు రద్దు చేయకపోతే మీ ప్రభుత్వాన్ని రద్దు చేసే పనంతా మేము చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు.